వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని శ్రీకాళహస్తి మండలంలోని తొండమాన్పురం నందు టీటీడీ అనుబంధమైన కొలువై ఉన్న శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో అర్ధరాత్రి ఒంటి గంట నుంచి భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. Kapilatheertham control senior assistant Mahesh మాట్లాడుతూ తొండమాన్పురంలోని టీటీడీ దేవస్థానం అనుబంధమైన శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో నేడు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని వేకువజాము నుంచే భక్తులు తండోపతండాలుగా స్వామి అమ్మవార్లను దర్శించుకుంటున్నారని అన్నారు. మధ్యాహ్న సమయానికి దాదాపు పదివేల మంది స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారని, భక్తులకు కావలసిన సకల సౌకర్యాలు, మంచినీటి వసతి కల్పించామని, ఎప్పటికప్పుడు క్యూ లైన్లను పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు క్యూ లైన్లను పర్యవేక్షిస్తూ భక్తులకు దర్శన భాగ్యమయ్యేలా కార్యాచరణ చేపట్టామని తెలియజేశారు. టీటీడీ దేవస్థానం నుంచి అందజేసిన అన్న ప్రసాదాలను భక్తులకు అందజేస్తున్నామన్నారు.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు G Mahesh, senior assistant, Tirumala Tirupati Devasthanam ఉద్యోగస్తుని. తిరుమల తిరుపతి దేవస్థానం అనుబంధ ఆలయమైనటువంటి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం తొండమాన్పురం నందు వైకుంఠ వైకుంఠ ద్వార వేడుకలు తిరుమల తిరుపతి దేవస్థానం ఘనంగా ఏర్పాటు చేసినది. వైకుంఠ ద్వార దర్శనము ప్రతి భక్తులకు ఇప్పటి వరకు ఎటువంటి ఆటంకం లేకుండా అన్ని వసతులు కల్పించింది తిరుమల తిరుపతి దేవస్థానము. ప్రస్తుతానికి ఉదయం ఒకటిన్నర నుంచి టెంపుల్ దర్శన వేళలు ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దరిదాపులా ఐదు వేల నుంచి ఏడు వేల మంది భక్తులు వైకుంఠ ద్వార స్వామి దర్శనము, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు. భక్తులకు అన్నప్రసాదాలు వసతులు, తాగునీటి వసతులు అన్ని దేవస్థానం వారు కల్పించి ఉన్నారు. తర్వాత ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము మా తిరుపతి దేవ తిరుమల తిరుపతి దేవస్థానము సంబంధించిన స్టాఫ్ అందరము పోలీసు వారి సమక్షంలో వారి యొక్క సౌకర్యంతో, వాళ్ళ యొక్క సౌజన్యంతో ఇక్కడ భక్తులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విరామంగా కొనసాగిస్తున్నాము. మరొకసారి తిరుమల తిరుపతి దేవస్థానం తరపున మనవి ఏమనగా, ఈ ద్వార దర్శనం సాయంకాలం వరకు మనకు రాత్రి పన్నెండు వరకు ఉంటుంది. ఆ దర్శనం భాగ్యము ఎవరికైనా మనకు ఇంకా వసతుల కోసము మరింత పర్యవేక్షిస్తున్నాం ఇప్పటికీ. సో ఉంటే అందరూ వచ్చి ఆ దేవదేవుని ఆ ఆశీస్సులు పొందవలసిందిగా తిరుమల తిరుపతి దేవస్థానం తరపున మనవి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.